Guppedantha Manasu సీరియల్లో రిషి సార్ ఎంట్రీ ఉంటుంది అని అలా వెయిట్ చేస్తూ కళ్ళు కాయలు కాస్తూ చూస్తున్నారు ప్రజలు, ప్రేక్షకులు, అభిమానులు అందరూ కూడా. అయితే రిషి సార్ ఎంట్రీ మాత్రం ఉండడం లేదు. రిషి సార్ ఎంట్రీ ఎప్పుడవుతుందా అంటూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. షూటింగ్ స్పాట్కి రావడం, ఆల్రెడీ షూటింగ్ కూడా జరుగుతూ ఉండడం, ఇవన్నీ మనం ఆల్రెడీ ప్రోమోస్లో చూసాం కాబట్టి త్వరలోనే ఎంట్రీ ఉంటుందని అర్థమవుతుంది. కానీ ఆ ఎంట్రీ ఎప్పుడో మాత్రం తెలియడం లేదు. లాస్ట్ వీక్ అంతా కూడా రిషి సార్ వస్తారని వెయిట్ చేసిన జనాలకి నిరాశే మిగిలింది. అయితే కొంచెం లేట్ అయినా పర్వాలేదు, రిషి సార్ రావడం మాత్రం పక్కా కాబట్టి కొంచెం వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ రోజు ఎపిసోడ్లో అయినా రిషి సార్ కనిపిస్తారనుకుంటే ఈ రోజు ఎపిసోడ్ మొత్తం చూసిన రిషి సార్ మాత్రం ఎక్కడా కనబడలేదు. ఇక వసుధార డిఫెన్స్ చేస్తూ ఖచ్చితంగా అతను రిషి సారే చనిపోయారని మీరు ఎలా చెప్తారు సార్ అంటూ మంత్రి గారితోనే పోరాడుతూ ఉంది. ఇలా ప్రజెంట్ ఈ రోజు సీన్స్తో కూడా జరిగిపోయిందే తప్ప రిషి సార్ ఎంట్రీ మాత్రం లేదు. ఇక నిన్న తన సోషల్ మీడియాలో రిషి సార్ పెట్టిన పోస్ట్ ఏంటంటే, తన ఫేవరెట్ డాగ్ బేరాతో సరదాగా ఆడుకుంటూ తనకు బాల్ విసిరితే అది ఎక్కడో దూరంగా వెళ్ళి మరీ తీసుకొచ్చి ఇచ్చేసింది. ఇలా రిషి సార్ తనకి ఇష్టమైన డాగ్ బేరాతో గేమ్స్ ఆడుకుంటూ ఉన్న వీడియోని నిన్న తన సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. త్వరగా రిషి సార్ సీరియల్లో కూడా ఎంట్రీ ఇవ్వాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.